సిబి సిబి గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Door original, tyre okay, tyre కూడా ఓకే ఉంది. స్టెప్ని అన్యూజ్ ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇది డెంట్ కాదు సార్, షోరూమ్ నుంచే ఇట్లా కొంచెం మీకు రెండు సైడ్ల సొట్ట పోయినట్టు వస్తుంది. అది షోరూమ్ నుంచే ఉంటుంది అట్లా. డోర్ ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఓన్లీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. కస్టమర్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 9149 కిలోమీటర్ తిరిగింది, 9000 అనుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి. లోపల శేషి ఓకే ఉంది, అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. విఎక్స్ఐ ఆప్షనల్ బండి ఇది.
ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టిక్కర్లు, బొట్లు ఇంకేం మూసిపోలే బండి. రెండు సైడ్లు అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానట్ కూడా ఒరిజినల్. ఇక షోరూమ్ నుంచి వచ్చిన బానట్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 30th December 2023 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి తెలంగాణ లోకల్దే. మన దగ్గరికి ఆదిలాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2021 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2022 జనవరి రిజిస్ట్రేషన్, 2037 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి ఆల్టో విఎక్స్ఐ ఆప్షనల్ ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. కేవలం 9,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సింగిల్ ఓనర్ బండి. మారుతి ALTO 800 VXI optional ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, power steering, front రెండు పవర్ విండోస్ ఉంటాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. మిగతా రన్నింగ్ టైర్లు 9,000 తిరిగినాయి, ఇంకొక 40,000 కిలోమీటర్ తిరుగుతాయి. గ్రే కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ షోరూంలో బండి కొన్న తర్వాత ఎక్స్ట్రా ఫిట్టింగ్ కొంచెం ఎక్స్ట్రా చేయించుకున్నారు వాళ్ళు, దానికి డబ్బులు కూడా ఖర్చు అయినాయి. దానివల్లనే కస్టమర్ రేట్ ఎక్కువ చెప్తుండు, మనం మాట్లాడుకోవచ్చు. బండికి లోన్ ఉందా సార్? ఎంత ఉంది?
250 దాకా ఉంది.
250.
మేమే క్లియర్ చేస్తాం.
క్లియర్ చేసిస్తాం.
మళ్ళీ ఎవరన్నా లోన్ కావాలంటే మీకు 2,50,000 కట్టాలి కదా, అది నేను చెప్పడానికి.
లేదు సార్.
బండికి బ్యాంకు లోన్ ఉంది సార్, కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇవ్వరు. వాళ్ళ లోన్ ఎంత ఉందో ఆ లోన్ మనం ఫస్ట్ క్లోజ్ చేస్తే మళ్ళీ మనం లోన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ లోన్ 2,50,000 ఉందంట, బండి ధర 3,90,000 చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. 2021 11వ నెల తయారైంది, 2022 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2037 1వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి 9,145 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 2021 నవంబర్ నుంచి 2022 నవంబర్ వరకు, 2022 నవంబర్ నుంచి 2023 నవంబర్ వరకు, 2023 నవంబర్ నుంచి 2024 నవంబర్ వరకు 3 సంవత్సరాలు షోరూమ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ నిల్లిప్పు, second year full insurance, third year third party ఉంటుంది. ఇప్పుడు 2023 డిసెంబర్లో ఉన్నాం, ఇప్పుడు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ నడుస్తుంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు. గ్రే కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, విఎక్స్ఐ ఆప్షనల్, 2021 22 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. మారుతి ALTO 800 VXI optional ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, power steering, front రెండు పవర్ విండోస్ వస్తాయి.
ఐదిటికాయ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యూన్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్తో సహా ఒరిజినల్. కేవలం 9145 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అమ్మా పాపని.
మాది ఆదిలాబాద్.